Hi friends, Tej video vlogs ఛానల్ని అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు నోరూరించే మొరంగడ్డ ఫ్రెండ్స్, టేస్టీ టేస్టీ మొరంగడ్డ. ఈరోజు ఇందులో ఏమేమి వేసి ఉడికి ఉడికించాలో చూద్దాం ఫ్రెండ్స్. ఇందులో కొంచెం సాల్ట్ వేద్దాం ఫ్రెండ్స్. ఒక పాత్ర తీసుకొని అందులో కొంచెం వాటర్ పోసుకొని ఇందులో మొరంగడ్డ వేసాను ఫ్రెండ్స్. తర్వాత కొంచెం సాల్ట్ వేసుకోవాలి ఫ్రెండ్స్, కొంచెమే కొంచెం సాల్ట్. తర్వాత కొంచెం షుగర్ వేసుకోండి ఫ్రెండ్స్. మూత పెట్టుకుందాం ఫ్రెండ్స్. గ్యాస్ వెలిగించుకొని ఉడకబెట్టుకుందాం ఫ్రెండ్స్. ఎంతసేపు ఉడుకుతుందో చూద్దాం ఫ్రెండ్స్. నోరూరించే మొరంగడ్డ చూడండి ఫ్రెండ్స్, వన్ మినిట్లోనే ఎలా సౌండ్ వస్తుందో. గ్యాస్ మాత్రం ఫుల్ పెట్టుకోండి ఫ్రెండ్స్. వాటర్ మాత్రం అప్పుడే వేడైనాయి ఫ్రెండ్స్. చూద్దాం ఫ్రెండ్స్ ఎంతసేపట్లో ఉడుకుతాయో. టూ మినిట్స్ తర్వాత ఫ్రెండ్స్ ఎలా ఉందో చూద్దాం. మళ్ళీ ఒకసారి ఉడుకుతుంది ఫ్రెండ్స్. ఇదైతే మా బావి దగ్గరలో చెట్లు పెడితే అక్కడ ఊరినాయి ఫ్రెండ్స్. చెట్టుకి చిన్న చిన్న చెట్లు పెట్టినాం.
మొరంగడ్డ చాలా స్వీట్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఇది ఎండాకాలంలో శివరాత్రి టైంలోనే కాస్తుంది ఫ్రెండ్స్ మొరంగడ్డ. ఇది తీగ తీగకి కాస్తుంది ఫ్రెండ్స్. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్ మొరంగడ్డ. మొరంగడ్డని చిలగ్గడ్డ అని కూడా అంటారు.
ఊకనే ఉడుకుతాయి ఫ్రెండ్స్ ఇది మొరంగడ్డ.
ఒక ఫైవ్ మినిట్స్ సిమ్లో పెట్టుకుందాం ఫ్రెండ్స్. చిన్నది ఉడికిందా ఉడకలేదా చూద్దాం. ఉడకలేదు ఇంకా. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత చూద్దాం ఫ్రెండ్స్. నేనైతే గ్యాస్ సిమ్లో పెడుతున్నాను. ఫైవ్ మినిట్స్ తర్వాత ఓపెన్ చేసి చూస్తా ఫ్రెండ్స్. ఇప్పుడైతే కెమెరా ఆఫ్ చేస్తున్నాను. ఫైవ్ మినిట్స్ తర్వాత చూస్తున్నా ఫ్రెండ్స్. నేనైతే ఒక స్పూన్తోనే ఒక మొరంగడ్డ మీద ఇలా కుచ్చండి. స్పూన్ లోపలికి గుచ్చుకుంటే మొరంగడ్డ ఉడికినట్టే. ఇంకోటి కూడా చూద్దాం ఫ్రెండ్స్. గుచ్చుకుంటుంది ఫ్రెండ్స్ లోపలికి. మొరంగడ్డ ఉడికినట్టే ఫ్రెండ్స్. మీకు నచ్చినైతే లైక్ చేయండి. వాటర్ వంపేసుకొని ఫ్రెండ్స్ మొరంగడ్డ తినేయచ్చు. చిన్నపిల్లలకి కానీ ముసలి వాళ్ళకి కానీ ఇది చాలా మంచిది. కానీ వాతం అంటారు, ఒకరోజు తింటే ఏం లేదులేండి. బాయ్ ఫ్రెండ్స్. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఫ్రెండ్స్ నేనైతే వాటర్ వంపేసాను ఫ్రెండ్స్. ఎలా ఉందో చూడండి. ఇలా తినొచ్చు ఫ్రెండ్స్ ఇక.